లోకేష్ గారు మీకు సారీ అలాగే మీ అమ్మగారికి మీ భార్య గారికి సారీ అలాగే అనిత గారు సారీ అలాగే పవన్ కళ్యాణ్ గారు సారీ మీ కుటుంబ సభ్యులకు కూడా సారీ నా కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని అలాగే నా భవిష్యత్ని నాకు భవిష్యత్ ఏమీ లేదనుకోండి నేనేం పెళ్ళి పెటాకులు ఇవన్నీ అని అనుకోవట్లేదు నా వలన నా ఫ్యామిలీకి ఇబ్బంది రాకూడదని చెప్పేసి అలాగే ఇక నుంచి మా నా సోషల్ మీడియాలో మీ కుటుంబ సభ్యుల గురించి కానీ ఆ విధంగా ఏ విధమైన తప్పుడుగా రాదు అని చెప్పేసి నేను మీకు హామీ ఇస్తున్నాను ఈ యుద్ధాన్ని కార్యకర్తలకి మీకు కాకోకుండా లీడర్స్ లీడర్స్ కి మధ్యలో జరగాలని నేను ఒక సలహా ఇస్తూ కార్యకర్తల్ని ప్లీజ్ దయచేసి వదిలిపెట్టండి నేను విజ్ఞప్తి చేస్తూ విన్నవించుకుంటూ బెండ్ అయ్యి అడుగుతున్నాను మా కార్యకర్తలని వదిలిపెట్టండి అని చెప్పి ఇంక్లూడింగ్ మీ నన్ను కూడా క్షమించండి థ్యాంక్ యూ